పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కవితకు కేసీఆర్ ఆహ్వానం. తెలంగాణ రాజకీయాల్లో గత కొన్ని రోజులుగా కల్వకుంట్ల కవిత వ్యవహారం హాట్ టాపిక్ అయింది. భారత రాష్ట్ర సమితి అధికారం కోల్పోయిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు ఆ పార్టీ అధినేత కేసీఆర్ను మరింత ఇబ్బంది పెడుతున్నాయి. అధికారంలో ఉన్న సమయంలో విపక్షాలను నానా ఇబ్బందులు పెట్టిన బీఆర్ఎస్ ఇప్పుడు కుటుంబ సమస్యలతో నానా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. కవితను శాంతింపజేయాలని కేసీఆర్ ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే లాభం లేకుండా పోయింది. నేరుగా మాజీ మంత్రి హరీష్ రావును లక్ష్యంగా చేసుకుని కవిత విమర్శలు చేశారు. దీంతో కవితను కేసీఆర్ సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఇప్పుడు కవిత జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉందంటూ కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో భారత రాష్ట్ర సమితి అప్రమత్తమైంది. కవిత పోటీ చేస్తే ఖచ్చితంగా తమ పార్టీ ఓట్లు చీలుతాయనే భావనతో ఆ పార్టీ అధిష్టానం ఉంది. తెలంగాణ జాగృతి నుంచి కవిత మాజీ ఎమ్మెల్సీ అలీ ఖాన్ పోటీలో నిలబెట్టే అవకాశం ఉందంటూ వార్తలొస్తున్నాయి. దీంతో మాజీ సీఎం కేసీఆర్ కవితను ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు పిలిపించినట్లు సమాచారం. ఆమెతో చర్చలు జరపాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. కవితను పోటీ నుంచి తప్పిస్తే తమకు ఎటువంటి ఇబ్బంది ఉండదనే భావనలో కూడా బీఆర్ఎస్ నాయకత్వం ఉంది. ఒకవేళ కవిత పోటీ చేస్తే పార్టీ ఓట్లు చీలడమే కాకుండా అది అధికార పార్టీకి లాభం చేసే అవకాశం ఉండవచ్చు అంటూ రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు కవితకు పడడం సంగతి పక్కన పెడితే బీఆర్ఎస్ ఓట్లు మాత్రం కవితకు కొంత పడే అవకాశం జూబ్లీహిల్స్లో ఉన్నాయి. రెండు మూడు రోజుల్లో కవితతో కేసీఆర్ చర్చలు జరిపి ఆమెను శాంతింపజేస్తారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. కవితతో కేటీఆర్ మాట్లాడే ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయిందని, అందుకే కేసీఆర్ నేరుగా రంగంలోకి దిగారంటున్నారు ఆ పార్టీ వర్గాలు. ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా ఉప ఎన్నికలు జరిగే అవకాశం కనబడుతుంది. నవంబర్ లేదా డిసెంబర్లో ఎన్నికలు నిర్వహించనుంది కేంద్ర ఎన్నికల సంఘం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.